Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఇలా అయితే నేనైతే కాంపౌండ్ గోడ అవతలకైతే వెళ్ళలేదు. ఇలా ఎంట్రీ అవ్వగానే గేట్ అయితే ఉంటుందండి. లోపల రాగానే ఇలా కాంపౌండ్ అయితే ఉంటుంది. ఇంటి ముందర చాలా ప్లేస్ అయితే ఉందండి. తర్వాత ఇక్కడ నైట్లో ఆవులు అయితే కట్టేస్తారు. ఇదైతే హౌస్ అవుట్లుక్ అండి, ఇలా ఉంటుంది. ఇక్కడైతే మేము ఇటు సైడు కాంపౌండ్ బయట అయితే మేము పూల చెట్లు అయితే పెట్టుకున్నాము. టెంకాయ చెట్లు ఇవి గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇచ్చారు నాటుకోవడానికి. ఇంకా నాటేదైతే ఉంది, ఇంకా నాటలేదు. ఇక్కడ చామంతి చెట్లు, అలాగే రోజా చెట్లు, కనకాంబరం చెట్లు అన్నీ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి. ఈ మధ్య ఎక్కువ వాన పడి ఎక్కువ పిచ్చి మొక్కలంతా వచ్చేసాయి. ఈ చెట్లు ఉన్నంత వరకే మా జాగా అండి, అవతల పక్క అయితే అది కాదు. అయినా కానీ ఈ మధ్య పొలంలో పనులు ఎక్కువ ఉండడం వల్ల అత్తమ్మ అయితే క్లీన్ అయితే చేయలేదు. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు కూడా కాంపౌండ్ బయట పూల చెట్లు ఉన్నంత వరకు మాదేనండి. ఇక్కడైతే మల్లె మొగ్గ, అలాగే మనీ ప్లాంట్ అయితే మల్లె చెట్టు అండి. పూలు అయితే చాలా చాలా బాగుంటాయి, స్మెల్ అయితే. ఇది డబల్ రేక్ అంటారు కదండి, ఈ పువ్వు అయితే త్రిబుల్ వస్తుందండి, చెండులాగా ఉంటుంది. మీకు కనిపిస్తుందో లేదో, పువ్వు విరిగినప్పుడైతే చూస్తే ఇంకా చాలా చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనకి పువ్వులు కూడా చాలా స్మెల్ ఎక్కువగా ఉంటాయి. కట్టుకున్నా కూడా బంతి పూలు అలాగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుందండి పువ్వు ఇరిగినాక. చూస్తున్నారు కదా, చామంతి పువ్వు లెక్క ఎంత నిండుగా ఉందో. ఈ చెట్లన్నీ కూడా మా అత్తమ్మ పెట్టింది. ఇక్కడ కనకాంబరం చెట్లు ఉన్నాయండి. వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. వర్షం అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడైతే నేను కొబ్బరి చిప్పలు అయితే ఎండబెట్టాను.